గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశానికి సర్వం సిద్ధమైంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ఆమోదం కోసం గురువారం ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి అధికార, ప్రతిపక్ష పార్టీల కార్పొరేటర్లు అస్త్ర శస్త్రాలు సిద్ధం చేసుకున్నారు. మేయర్పై అవిశ్వాస తీర్మానం అంటూ గత కొన్ని రోజులుగా తీవ్ర చర్చ జరుగుతున్న నేపథ్యంలో బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ కార్పొరేటర్లకు కౌన్సిల్ సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహాలపై ఆయా పార్టీల అధిష్టానం ఇప్పటికే దిశానిర్దేశం చేసింది. ఈ క్రమంలో బడ్జెట్ ఆమోదానికి ప్రతిపక్షాల కార్పొరేటర్లు ఎంతవరకు సహకరిస్తారనే విషయంపై ఉత్కంఠ నెలకొంది.
గ్రేటర్ రాజకీయాల్లో గురువారం జరిగే జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం కీలకంగా మారబోతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరపు బల్దియా బడ్జెట్ను గురువారం కౌన్సిల్లో ప్రవేశపెట్టనున్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రవేశపెట్టి సవరించిన ఎనిమిది వేల నూట పద్దెనిమిది కోట్ల బడ్జెట్పై చర్చించడంతో పాటు ఆమోదం కోసం ఈ కౌన్సిల్ సమావేశం జరగనుంది. ఇందుకోసం అధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. కార్పొరేటర్ల నుంచి నూట ఇరవై ఐదు ప్రశ్నలు రాగా ఇరవై ఒక్క ప్రశ్నలు చర్చించేందుకు ఆమోదం తెలిపారు. దీనిపై కార్పొరేటర్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. కౌన్సిల్ ఏర్పడి నాలుగేళ్లు కావస్తున్నా గతంలో ఇచ్చిన హామీలు పూర్తిగా అమలు కావటం లేదని, బడ్జెట్లో సరిగా కేటాయింపులు లేవంటూ బీజేపీ, బీఆర్ఎస్ కార్పొరేటర్లు మండిపడుతున్నారు. ఈ సమావేశంలో నిధుల కేటాయింపుపై మేయర్ అధికారులను నిలదీయాలని భావిస్తున్నారు. గత కొన్ని రోజులుగా మేయర్పై అవిశ్వాస తీర్మానం పెడతారనే చర్చ జోరుగా సాగుతోంది. జీహెచ్ఎంసీ పాలక మండలి ఏర్పడి ఫిబ్రవరి పదితో నాలుగేళ్లు పూర్తవుతున్న సందర్భంగా పార్టీ మారిన మేయర్, డిప్యూటీ మేయర్లపై బీఆర్ఎస్ అవిశ్వాస తీర్మానం పెట్టాలనే యోచనలో ఉందని, ఇందుకోసం బీజేపీ కూడా ఎదురు చూస్తున్నట్లు చర్చ సాగింది. అయితే ఈ విషయంపై ఆయా పార్టీల అధిష్టానాలు కూడా కార్పొరేటర్లతో సమావేశమై దిశానిర్దేశం చేశాయి. ఈ కౌన్సిల్ సమావేశంలో అవిశ్వాసంపై కాకుండా కేవలం బడ్జెట్ అంశంపై మాత్రమే చర్చించాలని బీజేపీ తన కార్పొరేటర్లకు సూచించింది. అటు బీఆర్ఎస్ కూడా మొదట్లో గట్టిగానే అవిశ్వాసంపై మాట్లాడినా ఆ తర్వాత మారుతున్న పరిణామాలతో మౌనంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈసారి కూడా నగర అభివృద్ధి, నిధుల కేటాయింపు, ప్రజా సమస్యలపై మాత్రమే కౌన్సిల్లో చర్చించాలని తీర్మానించుకున్నట్లు సమాచారం. ఇటీవల మాజీ మంత్రి తలసాని ఆధ్వర్యంలో నగర పరిధిలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లంతా జీహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తిని కలిసి బడ్జెట్లో తమ డివిజన్లకు ప్రాధాన్యత ఇచ్చి నిధులు కేటాయించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ కూడా కౌన్సిల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించింది. మేయర్ ఛాంబర్లో నిర్వహించిన సమావేశానికి ఇరవై నాలుగు మంది కార్పొరేటర్లలో ముగ్గురు మాత్రమే హాజరయ్యారు. ఈ విషయం అధిష్టానం దృష్టికి వెళ్లడంతో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంట్లో నిర్వహించిన సమావేశానికి మేయర్తో పాటు పలువురు కార్పొరేటర్లు హాజరయ్యారు. ప్రతిపక్షాల వ్యూహాలపై చర్చించారు. బీజేపీ, బీఆర్ఎస్ కౌన్సిల్ సమావేశాన్ని అడ్డుకోవాలని చూస్తే కఠినంగా వ్యవహరించాలని పార్టీ మేయర్కు సూచించినట్లు సమాచారం. గొడవలు చేసేందుకు కౌన్సిల్ సమావేశాన్ని వేదికగా చేసుకోవద్దని, ఏడాదిలో బల్దియా ఎన్నికలు రాబోతున్న తరుణంలో కార్పొరేటర్లంతా అభివృద్ధిపై దృష్టి సారించాలని మేయర్ విజయలక్ష్మి విజ్ఞప్తి చేసినట్లు తెలుస్తోంది.
స్టాండింగ్ కమిటీ ఒకసారి బడ్జెట్ను తిరస్కరించి ఆ తర్వాత ఆమోదం తెలిపింది. స్టాండింగ్ కమిటీ సభ్యుల్లో బీఆర్ఎస్, ఎంఐఎంకు చెందిన వారే ఎక్కువగా ఉండటంతో మేయర్కు మద్దతు లభించలేదు. ఆ తర్వాత బడ్జెట్కు ఆమోద ముద్ర వేశారు. ఇప్పుడు అదే పరిస్థితి కౌన్సిల్ సమావేశంలోనూ ఉండడంతో బడ్జెట్కు ఏకగ్రీవంగా ఆమోదం లభిస్తుందా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది.